జిల్లాలో పలుచోట్ల నిర్వహించే సమ్మక్క సారలమ్మ జాతరకు ప్రణాళికబద్ధంగా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్తో కలిసి సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లాలో నిర్వహించే సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై Singareni collieries, NTPC, Ramagundam municipality, revenue Sammakka Saralamma board మెంబర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో పలుచోట్ల ఫిబ్రవరి 21 నుంచి 24 వరకు నిర్వహించే సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిర్వహించేందుకు పక్కా ప్రణాళిక రూపొందించుకోవాలని అన్నారు. జాతర నిర్వహించే ప్రదేశాన్ని సంబంధిత అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి భక్తులకు ఇబ్బందులు కలగకుండా కార్యాచరణ వివిధ డిపార్ట్మెంట్ల వారీగా తయారు చేయాలని సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణకు అధిక ప్రాధాన్యత కల్పించాలని, అదనపు పారిశుద్ధ్య వర్కర్లను నియమించాలని సూచించారు. ఈ జాతర నిర్వహణకు సంబంధించి అవసరమైన నిధుల ప్రతిపాదనలు తయారు చేసి సమర్పించాలని, జిల్లాలో ఉన్న సింగరేణి, ఎన్టీపీసీ వారిచే నిధులు అలాట్ చేసే విధంగా సమన్వయం చేసుకుని చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. జాతర నిర్వహణకు సంబంధించి క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో మరో సమావేశం నిర్వహించాలని, జాతర సమయంలో తప్పనిసరిగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని, ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులు ఎప్పటికప్పుడు పరిష్కరించే యంత్రాంగం తయారు చేయాలని సూచించారు. అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ మాట్లాడుతూ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుందని, జిల్లాలో ఫిబ్రవరి 21 నుంచి ఫిబ్రవరి 24 వరకు 3 ప్రాంతాలలో జాతర నిర్వహించుటకు ప్రభుత్వం నిర్ణయించిందని, అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకునే ఈ జాతరను విజయవంతంగా నిర్వహించడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి సన్నద్ధం కావాలని అన్నారు. జాతరకు విచ్చేసే భక్తులకు ఇబ్బందులు కలగకుండా జాతర గ్రౌండ్ శుభ్రం చేయుట, లెవెల్ చేయుట, రోడ్డు నిర్మాణం, ఐరన్ బారికేడ్లు, హుండీల తయారీ, జాతర గ్రౌండులో విద్యుత్ సరఫరా, అలంకరణ, ప్రదేశం మొత్తం చదును చేయడం వంటి ఏర్పాట్లను సింగరేణి కోలరీస్ సిద్ధం చేయాలని తెలిపారు. జాతర సందర్భంగా సింగరేణిలో రామగుండం నగరపాలక సంస్థ జాతర జరిగే చోట పారిశుద్ధ్యం పాటించడం, గ్రౌండ్ శుభ్రపరచాలని, త్రాగునీరు ఏర్పాట్లు, తాత్కాలిక మరుగుదొడ్లు నిర్మించాలని, శుభ్రపరచడానికి వ్యక్తులను నియమించాలని, ప్రతిరోజు చెత్తను శుభ్రపరచుట, జాతర రోడ్డు నుంచి గోదావరి నీరు ఉన్న ప్రాంతం వరకు తాత్కాలిక రోడ్డు నిర్మించాలని, స్నానాలు ఆచరించడానికి షవర్సు, స్త్రీలు దుస్తులు మార్చుకోవడానికి గదులు ఏర్పాటు, విద్యుత్ దీపాలంకరణ సాయంత్రం నుంచి ఉదయం వరకు నిరంతరాయంగా సాగేటట్లు చూడాలని, విద్యుత్ అంతరాయం కలగకుండా జనరేటర్లు అందుబాటులో ఉంచుకోవాలని, గోదావరి నదీ ప్రాంతంలో సేఫ్టీ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని అదనపు కలెక్టర్ ఆదేశించారు.
గారికి, ఆర్డీఓ గారికి, వచ్చిన all endowment assistant commissioner Karimnagar endowment officer గారికి, అదర్ All line department officers అందరికీ నమస్కారం. సో అడిషనల్ కలెక్టర్ గారు క్లియర్గా ఏ డిపార్ట్మెంట్ ఏ యాక్టివిటీ చేయాలనేది క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఒకటే ఉద్దేశం, స్మూత్గా జరగాలి, ఎక్కడ కూడా పబ్లిక్కి ఇబ్బంది కావద్దు. 21st నుంచి 24th వరకు ఉంది, 1 month 1 week ఉంది. సో బై that time అందరూ ముందు విజిట్ చేయండి. ఎంపీడీఓ తహసీల్దార్స్ అండ్ కమిషనర్ తహసీల్దార్స్ జాయింట్గా compulsory with along with line departments ముందు సైట్ విజిట్ చేయండి. సో అక్కడ ఏమేమి ప్రజెంట్ ఇష్యూస్ ఉన్నాయి, ఏమేమి చేస్తే మనము జాతర వరకు అన్ని ఫుల్ షేప్లో రెడీగా ఉంటాయి, పబ్లిక్కి ఇబ్బంది కాకుండా ఉంటుంది అనేది ఆ వర్కౌట్ చేయండి. ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు, ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకోండి. సో ఏ డిపార్ట్మెంట్ ఏం సర్వీసెస్ చేయాలి, ఏమేమి అవసరాలు ఉన్నాయి, బడ్జెట్ సైడ్ నుంచి కానీ డిపార్ట్మెంట్ యాక్టివిటీ సైడ్ నుంచి కానీ మీ లెవెల్ మీరు వర్కౌట్ చేయండి. సో అవన్నీ మాకు కమ్యూనికేట్ చేయండి. సో ఒకటి ఇంతకుముందు చెప్పినట్టుగా పబ్లిక్కి ఇబ్బంది కావద్దు. అల్టిమేట్గా పబ్లిక్కి ఇబ్బంది అయితే చాలా అది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి ఇబ్బంది ఉంటుంది. అలాంటి ఇష్యూలో స్మూత్గా జరగాలి, పాజిటివ్ ఫీడ్బ్యాక్ వెళ్ళాలి, బాగా అరేంజ్ చేశారు డిపార్ట్మెంట్.
ఈ సమావేశ మందిరంలో రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్, ఏసీపీ తుల శ్రీనివాసరావు, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ చంద్రశేఖర్, ఎక్సైజ్ శాఖ అధికారి మహిపాల్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Pramod Kumar, Godavarikhani RTC depot manager Nagabhushanam, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.